నమస్తే, welcome to maharshi media. దేశవ్యాప్తంగా శరన్నవరాత్రుల సందర్భంగా ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల పట్టణం సమీపంలో గుమ్మయ్యగారిపల్లిలోని శ్రీ మారెమ్మదేవి ఆలయంలోని అమ్మవారు శ్రీ మహాలక్ష్మి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు.
योः మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధౌ అస్నేన అస్య ప్రభవాది షష్టి సంవత్సరాణాం మధ్యే శ్రీమతు.
మహాభిషేకం, కుంకుమార్చన అనంతరం అమ్మవారిని దేదీప్యమానంగా అలంకరించారు. అనంతరం దేవాలయ ట్రస్టు ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని కూడా ప్రారంభించారు. దేదీప్యమానంగా అలంకరించిన అమ్మవారిని ఎంతోమంది భక్తులు సందర్శించుకున్నారు. గోపూజను ఘనంగా నిర్వహించారు.
అశేషమైన భక్తుల నడుమ వేదమంత్రాలతో అమ్మవారికి మహామంగళ హారతిని ఘనంగా నిర్వహించారు.
నీళ్ళు వెలిగించినప్పుడు.
వాళ్ళు లేదు.